passport అప్లై చేసుకుంటే కేసుల వివరాలు తెలపకపోతే passport జారీ చేయటం కష్టమని అధికారులు తెలియపరుస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్కు చెందిన ఒక ప్రైవేటు ఉద్యోగి తన ఇద్దరు కుమారులు అమెరికాలో ఉద్యోగం చేస్తుండటంతో తన భార్యతో కలిసి అమెరికా వెళ్లాలనుకున్నాడు. అయితే రెండేళ్ల క్రితం అతనిపై నమోదైన క్రిమినల్ కేసుతో passport దరఖాస్తు జారీలో ఇబ్బందులు ఎదురయ్యాయి. passport దరఖాస్తు చేసుకున్నప్పుడు తనపై ఉన్న కేసు పెండింగ్లో ఉన్న విషయం సదరు దరఖాస్తులో తెలియపరచలేదు. పోలీస్ వెరిఫికేషన్లో మాత్రమే ఈ విషయం వెల్లడి కావడంతో అధికారులు passport తిరస్కరించారు. అనంతరం సదరు వ్యక్తి passport అధికారులను సంప్రదించగా తెలంగాణ హైకోర్టు ధర్మాసనం ఇటీవల వెలువరించిన తీర్పును చూపిస్తూ క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్న సంబంధిత కోర్టు నుంచి ఎన్ఓసి లేకుండా passport పునరుద్ధరణ జారీ చేయడం కుదరదని తెలిపారు సదరు పోలీసులు. అంటే మన పైన ఒక కేసు ఉన్నట్లయితే ఆ కేసుకు సంబంధించిన విషయాన్ని passport దరఖాస్తు చేసే సమయంలోనే చూపించినట్టయితే ఇబ్బంది రాదు. అలా కానిచో మనమే గనక వివరాలు చెప్పకపోతే పోలీస్ ఎంక్వైరీలో మనపై ఉన్న కేసు వివరాలు తెలుస్తాయి. అది ముందుగా మనమే తెలియపరిచినట్టయితే ఏ ఇబ్బంది రాదు. అయితే ఇక్కడ ఏంటంటే తెలంగాణ హైకోర్టు ధర్మాసనం ఇటీవల వెలువరించిన తీర్పు చూపిస్తూ క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్న సంబంధిత కోర్టు నుంచి ఎన్ఓసి లేకుండా passport పునరుద్ధరణ జారీ చేయడం కుదరదని తెలిపారు సదరు పోలీసులు. క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్న ఎన్ఓసి లేకుండా తమకు passport జారీ చేసేలా ఆదేశించాలంటూ పలువురు చేసిన అభ్యర్థనను హైకోర్టు తిరస్కరించింది. ఎన్ఓసి ఇచ్చిన తర్వాత passport పునరుద్ధరణ పరిగణలో తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. విచారణ న్యాయస్థానం అనుమతి ఉత్తర్వులు ఇచ్చాక కూడా కేసు పెండింగ్లో ఉందంటూ passport పునరుద్ధరణ జారీని నిరోధించవద్దని తెలిపారు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.